సినిమా రంగం అంటేనే గ్లామర్తో పాటు ఈగోల మధ్య సతమతమైపోతుంది. ఇలాంటి పరిస్థితుల వల్ల కోట్లాది రూపాయల ఖర్చుతో సినిమాలు తీసే నిర్మాతలు నష్టపోయిన సందర్భాలు గతంలో ఎన్నో ఉన్నాయి. హీరో, హీరోయిన్, దర్శకుడు, కెమెరామ్యాన్ ఇలా ఎవరికి ఎవరు నచ్చకపోయినా సినిమా మధ్యలో మారిపోతున్న సందర్భాలు గతంలో అనేకసార్లు జరిగాయి. దీనివల్ల నిర్మాతలు ఎంతో నష్టపోతున్నా ఈ విషయాలను పట్టించుకునే స్థితిలో ప్రస్తుతం tollywood పరిశ్రమ లేదు. ఇప్పుడు మళ్ళీ అటువంటి సందర్భమే jr ntr నటిస్తున్న జై లవకుశ సెట్స్ లో జరగడం టాపిక్ ఆఫ్ the Tollywood గా మారింది. bobby దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో jr ntr 3 విభిన్న పాత్రల్లో నటిస్తుండగా ఈ సినిమాకు ఫోటోగ్రఫీ అందించే బాధ్యతలను ప్రముఖ బాలీవుడ్ సినిమాటోగ్రాఫర్ సికే మురళీధరన్ నిర్వహించాడు. సినిమా షూటింగ్ అత్యంత వేగంగా జరుగుతున్న విషయం తెలిసిందే. పీకే, 3 ఇడియట్స్, మోహెంజాదారో ఇలాంటి సినిమాలకు ఫోటోగ్రఫీ విధులను నిర్వహించిన మురళీధరన్కు జై లవకుశ టీం సభ్యులకు మధ్య తలెత్తిన అభిప్రాయ భేదాలకు దర్శకుడు bobby కారణమన్న వార్తలు వస్తున్నాయి. ఈ సినిమాకు సంబంధించి అన్నీ తాను చెప్పినట్లుగానే జరగాలి అని bobby చెబుతున్న మాటలు తట్టుకోలేక అర్ధాంతరంగా మురళీధరన్ వెళ్లిపోయాడని తెలుస్తోంది. వీరిద్దరి మధ్య ఏర్పడిన భేదాభిప్రాయాలు జై లవకుశ ఫైనల్ అవుట్పుట్ పై తీవ్ర ప్రభావాన్ని చూపెడుతుంది అన్న ఉద్దేశంతో kalyan ram ఈ నిర్ణయం తీసుకుని మురళీధరన్ స్థానంలో tollywood ఎస్ కెమెరామ్యాన్ chota k naidu ను తీసుకున్నట్లు వార్తలొస్తున్నాయి. ఈ మార్పుకు సంబంధించిన అధికారిక సమాచారం వెలువడింది. సెట్స్ లో bobby మురళీధరన్ మధ్య తలెత్తిన ఈగోల వలనే ఈ మార్పు జరిగిందని ట్రేడ్ వర్గీయులు విశ్వసనీయ సమాచారం. అయితే ఇవన్నీ రూమర్స్ అని జూన్ నుండి మురళీధరన్ వేరే బాలీవుడ్ సినిమాకు పనిచేయవలసిన పరిస్థితులు ఏర్పడడంతో ఈ మార్పు జరిగిందని kalyan ram కవర్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. కోట్లాది రూపాయల పెట్టుబడితో సినిమాలు తీస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో నిర్మాత పరిస్థితి గురించి ఆలోచించకుండా ఆ సినిమా యూనిట్లో పనిచేసే వారంతా ఎవరికి వారు తమ మాటల పట్టింపు గురించి యుద్ధాలు చేయడం వల్లనే ఇటువంటి సమస్యలు వస్తున్నాయన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus TV. Thanks for watching.